Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు సొరకాయ సాంబార్ వేయడానికి కందిపప్పు అయితే ఉడకబెట్టిన. ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు ఇట్లా మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఒక రెండు చెంచాల కారం వేయాలి. ఒక చెంచా ఉప్పు కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపి మెత్తగా ఉడకనియాలి. కొంచెం ఎల్లిపాయలును జీలకర్ర కూడా ఇట్లా చిన్న పేస్ట్లకి వేసుకొని వేసి మంచిగా కలిపి ఒకసారి ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయాలి. ఇవి మంచిగా చిటపట అన్నాక ఒక మూడు ఎండిపాయ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎల్లిపాయను జీలకర్ర దంచింది ఇంతకుముందు పేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసేసుకోవాలి. ఐదారు పచ్చిమిర పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా కట్ చేసేయాలి. ఇవి మంచిగా గోలిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, అందులో చింతపులుసు పోసి ఈ పప్పును మంచి పప్పు గుత్తితో మెత్తగా రుద్దాలి. మెత్తగా అయిన తర్వాత కొంచెం చింతపండు రసం పోసుకోవాలి. ఇందులో దీనికి సరిపడేంత చింతపండు రసమును వాటర్ పోసి మంచిగా కలపాలి. ఇలా కలిపి పక్క పెట్టుకోవాలి. మనకు కొంచెం టైం లేకపోతే ఇటు సైడ్ కూడా గ్యాస్ వెలిగించి ఈ రసాన్ని మరిగించవచ్చు. ఇప్పుడు ఈ సా సాంబార్లకు మనం ఉల్లిగడ్డలోని పచ్చిమిరపకాయలు గోలినాయి కదా, ఇందులో ఒక సగం సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సగం కాయ కట్ చేసుకొని ఇట్లా ముక్కలు వేసుకొని వేసుకోవాలి. ఈ మూత పెట్టి మంచిగా మెత్తగా ఉడకనియాలి సొరకాయ ముక్కల్ని. కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కళ్యామాకు, పసుపు, ఈ ముక్కలకు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోవాలి, మనం పప్పులో కూడా వేసినాం కదా, అందుకని చూసేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలిపి మూత పెట్టాలి. ఇవన్నీ మంచిగా మెత్తగా ఉడికేటట్టు. ఇవి ఉడికిన తర్వాత మనకు ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని ముక్కలు చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసి టమాటాలు కూడా మంచిగా ఉడికేదాకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మనకు టమాటాలను సొరకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, పప్పును చారు, ఆ మిశ్రమాన్ని ఇందులో పోసుకోవాలి. ఇలా పోసేసి మంచిగా ఈ సాంబార్ను మంచిగా మసలనియాలి. ఈ టైంలో మనము ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకొని సరిపోయినాయో లేదో మూత పెట్టి మంచిగా మసలనియాలి. బాగా పలసగా కాకుండా బాగా చిక్కగా కాకుండా చూసుకోవాలి.
ఇట్లా ఒక పావు గంట మనం మసలించినాం అనుకోండి, మనకు సాంబార్ రెడీ అయిపోతుంది. పావు గంట తర్వాత మనకు టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పడంత కొత్తిమీర తీసుకొని చల్లాలి. మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచి గ్యాస్ ఆపేయాలి. వేడి వేడి సొరకాయ సాంబార్ రెడీ అయింది. Thank you for watching.